పుట్టుకందపల్లి గ్రామము.
నువ్వు అడ్రస్ ఏం చెప్పదులే నువ్వు.
గంగాధరం.
నువ్వు చెప్పుకోను నేను ఆయన చెప్పనా.
మా తమ్ముడు ఓ ఊర్లో ఒక పాపను లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు. ఆ పాప ఇంకా పిలుచుకొని వెళ్ళిపోయింటే మళ్ళీ వాళ్ళని పోలీసు వాళ్ళ ద్వారా పిలుచుకొచ్చి వాళ్ళ వాళ్ళ ఇంటికి వాళ్ళు పోయాడు చేసినాము. మళ్ళా వాళ్ళు వచ్చి మళ్ళా కలిసి వెళ్ళిపోయినారు ఇద్దరు. అప్పుడు పెద్ద మనుషులు తీర్మానం చేసి ఆ పాపకు నష్టపరిహారంగా 4 లక్షలు కట్టించుకున్నారు మా దగ్గర. అయినా కూడా ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వాళ్ళు వచ్చి మా ఇంటి మీద గొడవ చేసి మా ఇంటి ముందర మట్టి అంతా తోలి ఇంటి ముందర రాళ్ళు అంతా ఇస్తున్నారు. మమ్మల్ని ఇంట్లో ఉండే కన్నా తరుముతున్నారు. మా ఇంటి ముందర కంపలంతా ముళ్ళ కంపలు వేసి మమ్మల్ని ఇంట్లోకి పానీయకుండా చేస్తున్నారు. మాకు న్యాయం చేయాల.
ఈ విషయం
మా ఇంటి ముందర పెద్ద పెద్దగా మొన్న ఒడ్లు దింపేసినారు. మా పిల్లలు ఇంట్లోకి పోయేది వచ్చేది కాకుండా ఇబ్బందులు పెడుతున్నారు మమ్మల్ని. ముళ్ళ కంపలు వేసినారు ఇంటి ముందర, మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మాకు న్యాయం చేయాలి.
అప్పుడు పెద్ద మనుషులు వచ్చినారంటే కదా, పంచాయతీ చేసినారు, 4 లక్షలు డబ్బులు కట్టించారు కదా, ఇప్పుడు వాళ్ళు ఏం
వాళ్ళ మాట వినకన్నా వాళ్ళు మళ్ళీ వచ్చి మా మీద దౌర్జన్యం చేస్తున్నారు.